అందరికీ నమస్కారం. మనకి ఈ మొండి తుఫాను వల్ల సుమారుగా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో 132 ఎకరాలు వరి పంట బాగా ధ్వంసమైంది. శుభ్రంగా ఇది నేల పట్టేసి మొలకలు కూడా వచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు వరకు ప్రాథమిక అంచనా ప్రకారం చూస్తే 132 ఎకరాలు ఇప్పటి వరకు మనకి నష్టం వాటిల్లినట్టుగా కూడా మన ఏడీ అగ్రికల్చర్ వారు, ఎంఆర్ఓ గారు, నేను, సంబంధిత అధికారులు అందరూ కూడా పరిశీలించడం మీద ఒక నిర్ధారణకు వచ్చాం. రేపటికి ఇంకా ఎంతవరకు జరుగుతుంది అనేది చూస్తున్నాం. అలాగే చాలా చోట్ల ఈ యొక్క డ్రైనేజీలు అవి కూడా నిండిపోవడం, రోడ్లన్నీ మునిగిపోవడం, ఇవన్నీ చిన్న చిన్న ఇబ్బందులు అనేది ఏర్పడడం జరిగింది. కానీ పూర్తి స్థాయిలో అధికారిక యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉండి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం, ఏ ఇబ్బందులు వచ్చినా. అలాగే ఈ మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సిబ్బంది అందరూ కూడా అప్రమత్తంగా కూడా ఉన్నారు. అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క ఏ ఇబ్బంది వస్తుందా అని చెప్పేసి కంట్రోల్ రూమ్ కూడా పెట్టుకుని రెడీగా ఉన్నారు. ఎక్కడ పెద్దగా ఇబ్బందులు అయితే లేవు, కానీ ఇబ్బందులు వస్తాయని చెప్పేసి మాత్రం పూర్తి స్థాయిలో సిబ్బంది రెడీగా ఉన్నారు. ఈ ధాన్యం పంట రైతులకు కూడా ఎవరైతే నష్టం వాటిల్లిందో, ఈ కూరగాయలు కానీ ధాన్యం కానీ ఏ విధమైన పంట నష్టం వాటిల్లినా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తగిన నష్టపరిహారం వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.